అమ్మమ్మ, ఈరోజు కూర ఏంటి?
కూరగాయలు ఏమి లేవు అమ్మా.
అయ్యో, బయటికి వెళ్ళి తెద్దామన్నా ఫుల్ వర్షం పడుతుంది. ఏం చేద్దామంటావు మరి?
ఉప్పు కారం ఉల్లిపాయ ఉందమ్మా, ఉల్లిగడ్డ కారం చేద్దాము.
Hello food lovers, welcome back to our channel Ammamma cheti vantalu. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోయే ఉల్లిగడ్డ కారం ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఎక్కువ పదార్థాలు కూడా ఏం అవసరం లేదండి. తగినంత ఉప్పు, కారం, ఉల్లిపాయ. మీకు కనుక టైం ఉంటే రోట్లో దంచేసుకోండి, లేదంటే కచ్చా పచ్చగా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. అది మిక్సీ పట్టాక తాలింపు కోసం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, కరివేపాకు, తాలింపు గింజలు, కట్ చేసుకున్న ఇంకొక ఉల్లిపాయ. ఉల్లిపాయ ముక్కల్ని మీడియంగా కట్ చేసుకోండి. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలను కూడా తాలింపులో వేసేసుకోవాలండి. తాలింపు కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అవి కొంచెం వేగాక ధనియాలు, జీలకర్ర, తాలింపు గింజలు కూడా వేసేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఈ ఉల్లిగడ్డ కారం వారం పది రోజుల నిల్వ ఉంటుందండి. ఈ తాలింపు గింజలు, ఉల్లిపాయ, వెల్లుల్లి మగ్గాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కారం, ఉప్పు మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. ఇది కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఉప్పు కారం సరిపోయాయో లేదో, సరైన క్వాంటిటీలో ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని ఏమైనా సరిపోకపోతే వేసుకోండి. కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలండి. మనం పచ్చి ఉల్లిపాయ వేసాం కదా, అది పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. నూనె అంతా పీల్చేస్తుందండి కారం. అంతే అండి, ఎంతో రుచికరమైన ఉల్లిగడ్డ కారం రెడీ. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.